Welcome to Sharada' Corner. 9 మార్గాలలో భగవంతుడికి దగ్గర కావచ్చని మన పూర్వీకులు ఎందుకు అన్నారో, ఎలా అన్నారో తెలుసుకుందాం. 1 శ్రవణం అంటే వినడం. భక్తి చేత పరీక్షిత్ మహారాజు తరించాడు. 2 కీర్తనం అంటే పాడడం. పాడడం చేత నారద మహర్షి తరించాడు. 3 స్మరణం, నోటితో ఎల్లప్పుడూ పలకడం. ప్రహ్లాదుడు నోటితో నారాయణ మంత్రం జపించి తరించాడు. పాదసేవనంతో లక్ష్మణుడు తరించాడు. అర్పణముతో పృథు చక్రవర్తి తరించాడు. వందనం చేత అక్రూరుడు తరించాడు. దాస్యభక్తి సేవ చేత గరుత్మంతుడు, హనుమంతుడు తరించారు. సఖ్యం భక్తి చేత అర్జునుడు తరించాడు. ఆత్మనివేదనతో బలిచక్రవర్తి తరించాడు. ఈ విధంగా 9 మార్గాలతో భగవంతునికి దగ్గర కావచ్చు.